ఏపీలో అధికారంలో ఉండటంతో Telangana లోనూ బలపడే ప్రయత్నం TDP చేస్తోందని రాజకీయ వర్గాలు భావించాయి. అందుకు తగ్గట్టే మొదట్లో ఆ పార్టీ అగ్రనేతలు మాట్లాడారు. అయితే ఇప్పుడు కీలక సమయంలో సైలెంట్గా ఉండటంతో తమ అధినేత వ్యూహమేంటో తెలియక Telangana తెలుగుదేశం పార్టీ నేతలు అయోమయంలో ఉన్నారు. వాస్తవానికి Telangana లో TDP ఉనికి పెద్దగా లేదు. చాలా మంది నేతలు పార్టీ వీడారు. అయితే కొందరు మాత్రం నమ్మకంతో ఇంకా పార్టీలో ఉన్నారు. ఎన్టీఆర్ హయాం నుంచి ఉన్న కుటుంబాలు కూడా పార్టీలో కొనసాగుతున్నాయి. అయితే ఇప్పటికీ వారికి పార్టీ వ్యూహం ఏంటి అనేది క్లారిటీ లేదు. Telangana లో పార్టీని విస్తరించాలని భావించిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అనూహ్యంగా మౌనం పాటిస్తోంది. దీంతో Telangana లో పార్టీ విస్తరిస్తారా లేదా అనేది ఇక్కడి నేతలలో, క్యాడర్లో సందేహం వ్యక్తమవుతోంది. అయితే కొన్నాళ్ల క్రిందట పార్టీ ముఖ్య నేత మంత్రి నారా లోకేష్ Telangana లో ఎన్టీఆర్ భవనానికి వెళ్లి అక్కడి నాయకులతో మాట్లాడారు. అప్పట్లో ఆయన స్థానిక సంస్థలు ఎన్నికలు త్వరలోనే వస్తున్నాయని, బలోపేతం కావాలని సూచించారు. అంతేకాదు, Telangana ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలని దిగువ శ్రేణి నాయకులకు, క్యాడర్కు నారా లోకేష్ పిలుపునిచ్చారు. ఇది జరిగి కూడా చాలా కాలం అయిపోయింది. ఇక ఇప్పుడు Telangana స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పటికే నోటిఫికేషన్ వచ్చింది. మొత్తం 5 దశల్లో నిర్వహించే ఎన్నికల్లో పంచాయతీ, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు కూడా జరగనున్నాయి. మరో 5 రోజుల్లో నామినేషన్ ప్రక్రియ కూడా ప్రారంభం కానుంది. ఈ క్రమంలో అసలు TDP వ్యూహమేంటి, Telangana లో పార్టీ పుంజుకునే దిశగా అడుగులు వేస్తున్నారా అనేది రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం ఈ విషయంలో పార్టీ అధిష్టానం మౌనంగా వ్యవహరిస్తోంది. మరోవైపు Telangana TDP ని నడిపించే సారథి కూడా ఇప్పటి వరకు ఎవరూ లేకపోవడం విశేషం. ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీ ఎలా సిద్ధమవుతుంది, అసలు పోటీ చేస్తుందా లేదా అనేది కూడా ఇప్పుడు ఆసక్తిగా మారింది. నిజానికి వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి పోటీ చేయాలని గనక భావిస్తే ఇప్పటి నుంచే పార్టీ పుంజుకోవాల్సిన అవసరం ఉందని ఇక్కడ నాయకులు చెప్తున్నారు. స్థానిక సంస్థల్లో పోటీ చేయడం ద్వారా ఓడుతామా గెలుస్తామా అనేది పక్కన పెడితే ప్రజల్లోకి పార్టీని తీసుకెళ్లేందుకు ఇవే సరైన ఎన్నికలని చాలా మంది నాయకులు అంచనా వేస్తున్నారు. ఏపీలో బీజేపీ జనసేనతో ఆ పార్టీ పొత్తుల్లో ఉంది. ఇక్కడ కలిసి పోటీ చేస్తారా? బీజేపీ అందుకు ఒప్పుకుంటుందా? లేక బీజేపీ పోటీ చేస్తే మద్దతిస్తారా? Telangana లో కూటమి లేదు కనుక ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో తెర వెనుక కాంగ్రెస్ కి మద్దతిచ్చినట్టే ఇప్పుడు ఇస్తారా? అసలు ఇక్కడ పార్టీ ఉంది అని గుర్తించి బలోపేతం దిశగా అడుగులు వేస్తారా? ఇలా పలు ప్రశ్నలు పార్టీ శ్రేణుల్ని ఆవేదనకు గురిచేస్తున్నాయి. మరి పార్టీ అధిపతిగా ఏపీ సీఎం chandrababu తీసుకునే నిర్ణయం కీలకం. ఆయనకు Telangana లో గెలుస్తామన్న నమ్మకం లేదా అనే సందేహాలు విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. మరి ఆయన ఎన్నికల దిశగా పార్టీని నడిపిస్తారా, వెనకడుగు వేస్తారా అనేది కీలకం కానుంది.